హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా tomato biryani ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఈ గ్లాస్తో 2 గ్లాసులన్నీ బియ్యం తీసుకున్నానండి. నేను మామూలుగా ఇంట్లో వండుకుండే బియ్యంతోనే tomato biryani చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బియ్యంలోకి నీళ్లు వేసుకొని ఈ బియ్యాన్ని 1కి 2 సార్లుగా బాగా కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందామండి. నీళ్ళు ఇలా వంపేసిన తర్వాత దీంట్లోకే అదే గ్లాస్తో ఒక గ్లాస్ అన్ని నీళ్లు వేసి 10 నిమిషాలు ఈ బియ్యం నానేదానికి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి ఒక కప్ అంతా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండాను. 2 ఇంచీల అల్లాన్ని స్కిన్ రిమూవ్ చేసి వేసిండానండి. 15 దాకా వెల్లుల్లి రెంబలు స్కిన్ రిమూవ్ చేసి వేసిండాను. 3 పచ్చిమిర్చి వేసిండానండి. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అంత కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ అంత పుదీనాని కడిగేసేసి వేసిండానండి. ఈ మిశ్రమాన్ని మిక్సీ చేసుకునేదానికి ఎన్ని నీళ్లు కావాలో అన్ని నీళ్లు వేసుకొని నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టిండానండి. కుక్కర్లోకి 3 టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండాను. 1 టీ స్పూన్ అంత నెయ్యి వేసిండానండి. నెయ్యి ఆప్షనల్. ఇప్పుడు దీంట్లోకి 2 ఇంచుల దాల్చిన చెక్కల్ని 2 వేసిండానండి. 3 బిర్యానీ ఆకుల్ని వేసిండాను. 4 లవంగాల్ని వేసిండాను. 3 యాలకుబుడ్డలు వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ సాజీరా వేసిండాను. మీరు మామూలు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని 5 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే 2 పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా నిలువుగా కట్ చేసి వేసిండానండి. ఉల్లిపాయల్ని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ చేసి పెట్టినటువంటి కొబ్బరి పేస్ట్ను వేద్దామండి. ఈ పేస్ట్ వేసిన తర్వాత 1 నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి బాగా మాగినటువంటి 6 టమోటాలని సన్నగా కట్ చేసి వేసిండానండి. 1 టేబుల్ స్పూన్ అంత కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ అంత పుదీనాని సన్నగా కట్ చేసి వేసిండాను. ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసేసి దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసిండానండి. 1 టీ స్పూన్ అంత ధనియాల పొడి వేసిండానండి. 1 టీ స్పూన్ అంత కారపొడి వేసిండాను. కారపొడి వేసేటప్పుడు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. మనం ముందుగానే పచ్చిమిర్చి కూడా మిక్సీ చేసి వేసిండాం కదా, అందుకు మీ టేస్ట్ని బట్టి కారపొడి వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసి దీంట్లోకే 1 టేబుల్ స్పూన్ అంతా ఆచి బిర్యానీ మసాలా వేసిండానండి. దీన్ని మళ్ళీ ఒకసారి కలిపేసేసి రుచికి తగినంత సాల్ట్ వేసి 15 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా నానేసి పక్కన పెట్టినటువంటి బియ్యాన్ని నీళ్ళతో సహా వేసుకుందామండి. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్కి 2 గ్లాసుల లెక్కన 2 గ్లాసులకి 4 గ్లాసులన్నీ నీళ్ళు వేసుకోండి ఫ్రెండ్స్.
మనం బియ్యం నానేసేటప్పుడు కూడా ఒక గ్లాస్ నీళ్ళు వేసిండాం కదా, ఇప్పుడు 2.75 గ్లాస్ అన్ని నీళ్లు వేసుకుందామండి. మొత్తం 3.75 గ్లాస్ అన్ని నీళ్లు వేసిండాము. ఈ బియ్యం కొంచెం పొడి పొడిగా అవ్వాలని నీళ్లు కొన్ని తక్కువగా వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి రైస్ని చూస్తే ఇలా ఉడికిందండి. ఇంతేనండి, చాలా టేస్టీగా tomato biryani రెడీ. దీన్ని కొబ్బరి చట్నీతో కానీ షేర్వాతో కానీ పెరుగు పచ్చడితో కానీ సర్వ్ చేసుకొని తింటే కారం కారంగా తినేదానికి చాలా బాగుంటుంది. నేను చింతపండు పచ్చడితో పెరుగుతో సర్వ్ చేసుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.